నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. కావలి కచ్చేరిమిట్టలో వెలిసి ఉన్న శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి 9వ తేదీ ఆదివారం నుండి 17వ తేదీ వరకు సాప్తాహిక దీక్షతో పంచరాత్ర ఆగమానుసారంగా జరుగుతాయని, బ్రహ్మోత్సవాల్లో స్వామివారు వివిధ వాహనాల్లో ఊరేగింపు కార్యక్రమాలు జరుగుతాయని, కావున భక్తులు కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందని ఆలయ కమిటీ సభ్యులు మరియు అర్చక స్వాములు శ్రీ బుర్రా శేషాచార్యులు పేర్కొన్నారు.
గ్రామంలో కచ్చేరిమిట్టలో వేంచేసినటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు మార్చి నెల అనగా ఈ నెల 9వ తారీఖు నుంచి పాల్గొన శుద్ధ దశమి మొదలు చవితి వరకు, బహుళ చవితి వరకు స్వామివారి బ్రహ్మోత్సవములు అంగరంగ అతివైభవపేతంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా 9వ తారీఖు స్వామివారి యొక్క కార్యక్రమం ఆలయ వ్యవస్థాపకులు అన్నవరం సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతూ, అలాగే మిగతా యొక్క ఆలయ కమిటీ సభ్యులందరి సమక్షంలో కూడా అందరి యొక్క దీంతో సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ అతివైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. కావున భక్తమాశయులంతా కూడా ఈ కార్యక్రమాలలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించి, స్వామివారి యొక్క వివిధ వాహన సేవలన్నింటినీ కూడా తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై చరితార్థులై తరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి యొక్క కార్యక్రమ వివరాలకు వస్తే 9/3/2025 స్వామివారికి అంకురార్పణ సాయంత్రం 7 గంటల నుంచి, అలాగే 10వ తారీఖు ఉదయం 7 గంటలకు ధ్వజారోహణ, సాయంత్రం 7 గంటలకు శేషవాహన సేవ, అలాగే 11వ తారీఖు మంగళవారం ఉదయం 7 గంటలకు స్వామివారికి హోమము, స్నపన, సాయంత్రం 7 గంటలకు హంసవాహనము, అలాగే బుధవారం 12వ తారీఖు ఉదయం 7 గంటలకు స్వామివారికి హోమము, నిత్య పూజలు అన్నీ జరుగుతాయి. అలాగే బుధవారం సాయంత్రం 7 గంటలకు సింహవాహనము, అలాగే 13వ తారీఖు గురువారం ఉదయం స్వామివారికి నిత్య హోమము, స్నపన, సాయంత్రం 7 గంటలకు స్వామివారికి హనుమంత సేవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. 14వ తారీఖు స్వామివారికి ఉదయం 7 గంటలకు హోమము, ఉదయం 9 గంటలకు మోహిని ఉత్సవం, సాయంత్రం 7 గంటలకు గరుడ సేవ నిర్వహించబడుతుంది. అలాగే 15వ తారీఖు ఉదయం స్వామివారికి ఉదయం 7 గంటలకు పెండ్లి కుమారిని ఉత్సవం, తర్వాత భక్తులందరి సమక్షంలో స్వామివారికి విశేష అభిషేకము నిర్వహించబడుతుంది. అలాగే సాయంత్రం 7 గంటలకు స్వామివారి యొక్క కన్నుల పండుగగా స్వామివారి యొక్క శాంతి కళ్యాణం జరుగుతుంది. అలాగే 16వ తారీఖు ఉదయం స్వామివారికి వసంతోత్సవ కార్యక్రమం జరుగుతుంది ఉదయం. అలాగే సాయంత్రం స్వామివారికి 5:30కు స్వామివారికి ధ్వజ అవరోహణ, రాత్రి 11 గంటలకు పార్వేటోత్సవం జరుగుతుంది. అలాగే స్వామివారికి 17వ తారీఖు ఉదయం 7 గంటలకు స్వామివారికి విశేష స్నపన హోమము జరుగుతుంది. సాయంత్రం అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరికీ స్వామివారి యొక్క ప్రసాదం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే 18వ తారీఖు ఉత్సవాలన్నీ నిర్వహించినందుకు గాను అందులో ప్రాయశ్చిత్త లోపంగా పుష్పయాగ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్నింటికి కూడా భక్తులంతా కూడా ధనవస్తు రూపేణ సహకారం అందించి మీరందరూ కూడా స్వామివారి యొక్క సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
కావలి కచ్చేరిమిట్ట వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాల్గొన శుద్ధ దశమి 9వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఇదే సమయంలో వివిధ వాహనాలలో కావలి పురవీధుల్లో విహారం చేస్తారు స్వామి. భక్తులు అందరూ కూడా ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ఓం నమో వెంకటేశాయ. కావలి కచ్చేరిమిట్టలో వెలసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఈ నెల 9వ తేదీ నుండి 17వ తేదీ వరకు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.